దాదాపు పది సంవత్సరాల ప్రయాణం, మొన్న కూడా పార్టీకి పది కోట్లు. అంటే నిధులు సమీకరణ, నిధులు ఖర్చు పెట్టడం అంటే పార్టీని నడపడం అంటే అంత తేలికైనటువంటి ఇష్యూ కాదు Pawan Kalyan.
మోర్ దెన్ మనీ, వీటన్నిటికంటే కూడా బాధ్యత ఒక భావంతో కట్టుపడేయడం.
ఓకే.
ఇన్ని లక్షలాది మంది ప్రజల్ని ఒక భావంతో కట్టేయడం అది డబ్బు కంటే ఎక్కువ.
ఎస్.
డబ్బు సంపాదించగలం, లేదంటే మన దగ్గర లేకపోతే వెళ్ళి ఎవరన్నా రిక్వెస్ట్ చేయగలమని, లేదంటే మనకి కార్లు కుదరకపోతే బస్సులు వెళ్ళగలం, బస్సులు లేకపోతే ట్రైన్లు వెళ్ళగలం, మనకు కుదిరితే హెలికాప్టర్లు వెళ్తాం, కుదర కుదరని పరిస్థితుల్లో మనం కూర్చోబెట్టి నడిచి వెళ్తాం గోల్డెన్ టైమ్స్లో.
నడిచా.
ఇప్పటికీ అంతే ఉంటుంది ఏ పార్టీకైనా. సో నేను దానికంటే కూడా పెద్దది నేను చూస్తుంది ఏంటంటే ఒక భావంతో కట్టుపడేయటం.
ఓకే.
అంటే ఆ భావానికి అది ఒక ఒక సన్నజాజుల మాలని ఆ దారంతో ఎలా కట్టేస్తామో అలాంటి ఒక భావంతో మనకి నమ్మిన లక్షలాది మందిని ఒక పూలదండగా చేయడం అది చాలా చాలా కష్టం.
కట్టేసి పెడతారు. ఓకే, చాలా కష్టం. అంటే ఇప్పుడు మీరు స్కిల్ సెన్సెస్ అని చాలా బలంగా చెప్తున్నారు Pawan Kalyan గారు. ఏంటి లక్ష్యం, ఏంటి, ఎలా రీచ్ చేయబోతున్నారు?
అంటే నేనేం నమ్ముతానంటే చాలామంది కష్టాల్లోనే, ఫర్ ఎగ్జాంపుల్ మొన్నే ఒక నిన్న నిన్న నిన్నే నిన్నే అనుకుంటా మొన్న గిద్దలూరు వెళ్ళాను. గిద్దలూరు వెళ్తే అక్కడ Srikanth Reddy some Krishna Reddy something, Vijay Krishna Reddy something, అబ్బాయి కానిస్టేబుల్గా ఉన్నాడు.
ఓకే.
కానిస్టేబుల్గా ఉండి వాళ్ళ పై ఆఫీసర్ తిట్టాడు. తిడితే సివిల్స్లో దీంట్లో ఏడు వందల పదహారు ర్యాంక్ వచ్చాడు,
ఓ, సివిల్స్లో. ఓకే, కష్టపడి రాశారు.
కష్టపడి రాసి. అంటే మీకు దాన్ని బట్టి ఏం అర్థం అవుతుంది, అన్ట్యాప్ టాలెంట్ బోల్డంత ఉంది.
ఓకే.
అంటే ఒక అంటే మీకు థామస్ సోవల్ నాకు ఇష్టమైన ఎకానమిస్ట్ చెప్పేది ఏంటంటే, ఆయన సామాజిక శాస్త్రవేత్త కూడా, ఒకే కుటుంబంలో ఐదు మందికి ఒకటే చదువు, తల్లిదండ్రులు ఒకళ్ళే, ఒకటే చదువు, ఒకటే తిండి, ఒకటే స్కూల్, యూనివర్సిటీస్ అన్నీ పంపించిన ఐదుగురు ఐదు రకాలుగా తయారవుతారు.
ఓకే,
అందరికీ ఒకటే లెవెల్ సక్సెస్ కానీ ఎందుకు రాదంటే it all depend depends on their tenacity to learn, emotional makeup, ఇవన్నీ చాలా కలిసి వచ్చిన తర్వాతే వాళ్ళు వెళ్ళగలరు.
ఉండదు.
ఇప్పుడు మా ఇంట్లోనే ఇప్పుడు నన్ను కూర్చోబెట్టి నువ్వు, ఇప్పుడు నేను అనుకుంటాను చాలాసార్లు అనుకుంటాను, నాకెందుకు రియల్ ఎస్టేట్ మీద డబ్బులు సంపాదించాను.
ఓకే. ఎస్.
నేను డబ్బులు సంపాదించేటప్పుడు నేను ఐదారు కోట్లు ఏడు కోట్లు సంపాదించేటప్పుడు మాదాపూర్లో పది లక్షలు పన్నెండు లక్షల ఎకరం అందరూ కొనేవాళ్ళు.
అప్పుడు అప్పుడు అందరు కొనుక్కున్నారు కదా,
నేను ఎందుకు కొనలేదు అని అంటే నా ఎమోషనల్ మేకప్ అది కాదు, సింపుల్. నేను వెళ్ళి యావిడ్ కొన్నాను, ఒక యాభై లక్షలు పెట్టి యావిడ్ కొన్నాను.
అది కాదు. ఓకే.
ఇది ఎందుకు ఉంటుందంటే each one's temperament is different.
Okay.
So ఇలాంటి చాలామంది కొన్నిసార్లు లేట్ వయసులో నేర్చుకోవాలనిపిస్తారు.